Stay tuned to D News channel to get more updates of Kadiri.
ఇప్పటి వరకు రెండు మూడు మండలాల్లో పోయినాం. ఎక్కడ కానీ నేను పంచాయతీ కమిటీ అనౌన్స్ చేసింది లేదు. ఏదో ఈ గాండ్లపెంటకు వస్తే ఏదో ఒక అటాచ్మెంట్, గాండ్లపెంట వాళ్ళ గురించి గాండ్లపెంటలో ఏదో మాట్లాడాలనిపిస్తుంది. అందువల్ల గాండ్లపెంట పంచాయతీ కమిటీ కూడా నేను అనౌన్స్ చేస్తున్నాను. గాండ్లపెంట పంచాయతీ గ్రామ కన్వీనర్గా ఏ భోగాత్ రెడ్డి గారిని మేము ఎన్నుకున్నాం. ప్రధాన కార్యదర్శి జి సత్యం రెడ్డి, అలాగే ప్రధాన కార్యదర్శి జి మహేష్, ప్రధాన కార్యదర్శి ఎస్కే అక్బర్ బాషా, ప్రధాన కార్యదర్శి హరీష్ కుమార్, కార్యదర్శులు జి ఓబుల్ రెడ్డి, ఎస్ జాహిద్ బాషా, నూలివీటి రాజశేఖర్ రెడ్డి, మేకల శ్రీనివాసులు రెడ్డి, శ్రీనివాసులు యూసుఫ్, వీళ్ళు కార్యదర్శులుగా ఉంటారు. మీరు దయచేసి ఏదైతే అనుబంధ విభాగాల కమిటీలు ఉన్నాయో అది త్వరగా 2-3 రోజుల్లో పూర్తి చేయండి. ఈరోజు పొద్దునే తెలిసింది, జగనన్న ఈ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి 5 లక్షల ఇన్సూరెన్స్ అవకాశం కల్పిస్తున్నారు. వారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మీరు కూడా త్వరలోనే కమిటీలు 2-3 రోజుల్లో పూర్తి చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్న భోగారెడ్డి అన్న, యూసుఫ్కి పెట్టు ముందర.
పోవద్దండి, మీరు అట్లే ఉండండి, అందరూ ఉండండి, ఫోటో
అందరూ నిలబడండి. భోగారెడ్డి అన్న ముందర సైడ్కి.
యూసుఫ్ భాయ్, देखो तुम्हें. हाँ। ఓ, రాకూడదు, ఒక్క నిమిషం ఉండు. ఒక్క నిమిషం ఉండు. అందరూ ఇట్లా నిలబడండి, కమిటీ వాళ్ళు అందరూ ఇట్లా నిలబడండి. ఇట్లా రండి.
జర బాజు కాడేసు.
నా
ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రచ్చబండ కార్యక్రమం జరుగుతున్నది ఎందుకంటే మనకు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలన్నింటినీ ప్రజలకు వివరించేందుకు మన జగన్మోహన్ రెడ్డి వారి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు జరిగిన దాదాపు 18 నెలల కాలంలో చేస్తున్న అరాచకాలు, వాళ్ళు ఎంతసేపు వాళ్ళు సంపాదించుకునేది తప్ప ప్రజలకు ఎటువంటి మేలు జరగడం లేదు ఈ ప్రభుత్వంలో. కేవలం ప్రజలు ఉన్నారంటే ఏదో వాళ్ళ అధికారము, వాళ్ళు ఏదైనా చేస్తే. కాబట్టి మనకి ఈరోజు ఈ కార్యక్రమంలో మన కోటి సంతకాల సేకరణ అంటే ప్రైవేట్ కాలేజీలకు మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన 17 మెడికల్ కాలేజీలను ఈరోజు వాళ్ళు సంపాదించుకునే కోసం కూటమి ప్రభుత్వం ఆ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. వాటికి వ్యతిరేకంగానే ఈ రోజు మన గ్రామ పంచాయతీకి మన సమన్వయకర్త గారు వచ్చి
మన సమన్వయకర్త మక్బుల్ అన్నగారికి, అలాగే మన కొండభూషణం నాగభూషణం అన్నగారికి, మన శ్రీకాంత్ రెడ్డి గారికి, మన లోకేష్ రెడ్డి గారికి, మిగతా మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు
పంచాయతీలో వైసీపీ జెండా ఎగురవేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సమన్వయంతో పనిచేయాలని కోరుకుంటూ, జై జగన్, జై జగన్, జై జగన్.
గత ప్రభుత్వంలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన పేద విద్యార్థులకు వైద్య విద్య చదువుకునే దానికోసం 17 కాలేజీ
మక్బులన్న నాయకత్వం! మక్బులన్న నాయకత్వం!
కోటి సంతకాల సేకరణ అనుబంధ విభాగాల కమిటీ నియామక కార్యక్రమం ఈరోజు మలమిందపల్లి గ్రామ పంచాయతీ కేంద్రంలో ఏర్పాటు చేయడానికి మొత్తం వెనుకుండి నడిపిన పంచాయతీ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. సర్పంచ్ చలపతి గారు స్టేజ్ పై, అమీర్ ఖాన్ గారికి, శివారెడ్డి గారికి, ఆదప్ప నాయుడు సీనియర్ నాయకులు అమానుల్లా ఖాన్ గారికి, వారు కూడా వేదిక హనుమంతుడి గారికి, చలపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హలో, సభకు విచ్చేసిన.